అందరికీ నమస్తే అండి. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక రసవత్తరంగా జరుగుతోంది. ప్రస్తుతం పోలింగ్ జరుగుతోంది. నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఐదు గంట ఐదున్నర అయిందండి. నాకు వచ్చిన అప్డేటు, నాకు ఐదు గంటల అప్డేట్ రాలేదు, కానీ మూడు గంటలకైతే polling percentage forty point two percentage polling నమోదైంది మూడు గంటలకి. ఒంటి గంటకేమో thirty one point nine four percent నమోదైంది. ఉదయం తొమ్మిది గంటలకి nine point two percent voting నమోదైంది. సో ఓవరాల్గా ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వరకు పోలింగ్ నమోదు అవుద్ది అనేది ఒక అంచనా. అర్బన్ ఏరియాస్లో, అందులో జూబ్లీహిల్స్ లాంటి ఏరియాస్లో ఇంతకు మించి పోలింగ్ ఎక్స్పెక్ట్ చేయలేం. సో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంటే బాగా ఎక్కువ అనమాట. ఇక్కడ రెండు వేల పద్నాలుగులో యాభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది, రెండు వేల పద్దెనిమిదిలో నలభై ఏడు శాతం, రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా నలభై ఎనిమిది శాతం అలా పోలింగ్ నమోదైంది అనమాట. అంటే ఎప్పుడు కూడా అరౌండ్ ఫిఫ్టీ అంతకన్నా దాటదు. సో ఈసారి కూడా ఒక యాభై ఐదు శాతం పోలింగ్ నమోదవుద్దేమో అనుకుంటున్నారు. సో ఇక్కడ రిజల్ట్ ఎలా ఉండబోతోంది అనేది రకరకాల సంస్థలు రకరకాలుగా అంచనా వేస్తున్నాయి. సో మనం కూడా చాలా వీడియోస్ చేశాము. అయితే ఒక క్లారిటీ, ఒక స్పష్టత అయితే మాత్రం నేను ఇప్పుడు వరకు ఖచ్చితంగా చెప్పలేదు. మొదట్లో అంటే నేను ఆ మొదట్లో మౌత్ టాక్ కాంగ్రెస్కు అనుకూలంగా ఉంది, కానీ ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో, క్యాంపెయినింగ్లో బాగా దూసుకొచ్చారు. వాళ్ళు ఎలక్షన్ మేనేజ్మెంట్ బాగా చేశారు, మీడియా మేనేజ్మెంట్, సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం బాగా చేసుకొచ్చారు. కాంగ్రెస్ మధ్యలో వెనుకబడింది ప్రచారం విషయంలో. సో కానీ చివరి దశకు వచ్చేసరికి, చివరి రెండు రోజులకు వచ్చేసరికి మాత్రం, అంటే ఇది మధ్యలో బీఆర్ఎస్ కొంత దూసుకొచ్చిన తర్వాత ఆ తర్వాత చివరిలో పోల్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి, అంటే డబ్బులు పంపిణీ లేదా బూత్ లెవెల్లో ఏజెంట్ల నియామకం, ఏజెంట్లను కొనుగోలు చేయడం, బూత్ క్యాప్చర్ చేయడం, లేదా రకరకాలు ఉంటాయి అన్నమాట. పోల్ మేనేజ్మెంట్ అంటే not only డబ్బులు పంపిణీ ఒక్కటే కాదు, ఒక ఐదారు రకాల ఫార్ములాస్ ఉంటాయి. దానిలో బీఆర్ఎస్ వెనుకబడింది. మొదటి లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి వాళ్ళు ఎంతగా ఫైట్ చేశారో, ఎంతగా ప్రచారంలో దూసుకొచ్చారో చివరి నిమిషంలో వెనుకబడ్డారు. దాంతో అంటే అది ఒక్కటే మారుస్తుందని చెప్పలేను చెప్పలేనులే కానీ ఓవరాల్గా మొదటి నుంచి కూడా హోరాహోరీగా ఉంది కాబట్టి చివరిలో కాంగ్రెస్ ముందంజలోకి వచ్చింది. కాబట్టి ఈరోజు ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్లో కూడా దాదాపుగా చాలా వరకు కాంగ్రెస్కే అనుకూలంగా కనిపిస్తున్నాయి. మ్యాక్సిమం అందరూ కాంగ్రెస్కే ఇస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒక ఆయన ఆయన ఒక పంపించారు, శ్రీనివాస్ గారని, అది ఏంటది పబ్లిక్ పల్స్ ఆ సంస్థ నుంచి ఆయన ఒక అంచనా పంపించారు. సో ఈ లెక్క ప్రకారం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి నలభై ఎనిమిదిన్నర శాతం voting, forty eight point five percent voting వస్తుందని, బీఆర్ఎస్ పార్టీకి forty one point eight percent voting వస్తుందని, బీజేపీకి six point five percent voting వస్తుందని, అదర్స్ త్రీ పాయింట్ టూ అని అంచనా వేశారు. ఈయన ఒక ఎగ్జిట్ పోల్ రెడీ చేశారనమాట. సో నా పర్సనల్ అంచనా కూడా కాంగ్రెస్ ఒక పది పన్నెండు వేల మెజారిటీతో గెలుస్తుంది అనేది ఒక అంచనా. ఒక పది పన్నెండు వేల మెజారిటీతో కాంగ్రెస్కి రావచ్చు. కానీ ఇక్కడ మీరు ఆశ్చర్యంగా ఆయన ఎవరు, కేకే గారు, బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఆల్మోస్ట్ ఎయిటీన్ పర్సెంట్ ఓటింగ్ తేడా ఇచ్చారు ఆయన.
B R S party fifty four percent, Congress only thirty five percent వస్తుందని అంటే భారీగా ఇచ్చారు. అంటే ఆయన లెక్క ప్రకారం ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు బీఆర్ఎస్ గెలవాలి. అది ఇంపాసిబుల్, అంత సీన్ అయితే లేదు. అలాగే సైదులు ఆయన కూడా బీఆర్ఎస్ అంటే ఇట్లా రకరకాల గేమ్స్ ప్లే చేశారు. రెండు పార్టీల వాళ్ళు రకరకాల గేమ్స్ ప్లే చేశారు. ఈవెన్ మనమైతే మాత్రం ఇక్కడ ఎక్కడా కూడా సర్వే చేయలేదు. మన టీమును పంపిస్తాను అనుకున్నాం కానీ టీమును మొదట్లో అప్పుడప్పుడు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ పంపించాము. పల్స్ ఏమో అర్థం కాలేదు. అండ్ మన టీం కూడా ఎక్కువ అక్కడ వర్క్ చేయలేదు. కాబట్టి మనం దీనిలో వేలు పెట్టలేదు, తల పెట్టలేదు, సర్వే చేయలేదు, ఏమీ చేయలేదు. నేను కేవలం నాకు తెలిసిన మన సబ్స్క్రైబర్స్ని అడగడమో, లేదా నాకు తెలిసిన వాళ్ళని అడగడమో, లేదా ఆ పార్టీల్లో ఆఫ్ the record మాట్లాడే వాళ్ళని అడగడమో, వాళ్ళ ద్వారా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మాత్రమే నేను ఎన్నాళ్ళు వీడియోస్ చేసుకుంటూ వచ్చానమాట. సో ఇప్పుడు కూడా నాకున్న కామన్ సెన్స్ ప్రకారం కాంగ్రెస్ పార్టీకే ఎడ్జ్ ఉంది. కాంగ్రెస్ పార్టీ అరౌండ్ ఒక పదివేల మెజార్టీతో గెలుస్తుందేమో అని అనుకుంటున్నా. సో ఈ ఎగ్జిట్ పోల్స్ వాళ్ళు కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీకే ఇస్తున్నారు. సో మీ అంచనా ఏంటి? మీరైతే ఎవరు గెలిస్తే గెలిచే అవకాశం ఉందో అనుకుంటున్నారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. నిన్న ఢిల్లీలో జరిగిన పేలుడు ఏమైనా ఇక్కడ ముస్లిం ఓట్ల మీద ప్రభావం చూపిస్తుందేమో అని ఒక టాక్ ఉంది. కానీ నేను అనుకోవడం అంత టాక్ ఉండదు, అంత ప్రభావం చూపించకపోవచ్చు. ఎందుకంటే సాధారణంగా ఒక ఇన్సిడెంట్ ప్రభావం చూపించాలి అంటే అది మౌత్ టాక్ రూపంలో జనంలోకి వెళ్ళాలి. అంత మౌత్ టాక్ రూపంలో జనంలోకి వెళ్ళడానికి, ఒకరి నోటి నుంచి మరొకరు చెవిని పడడానికి, ఆ నోటి నుంచి ఇంకో చెవిని పడడానికి, మౌత్ టాక్ స్ప్రెడ్ అవ్వడానికి అంత టైం లేదు. నిన్న రాత్రి జరిగింది, ఈరోజు పోలింగ్ జరుగుతుంది. కాబట్టి ఈ ఈ ఎఫెక్ట్ జూబ్లీహిల్స్ ఎన్నిక మీద, బీహార్ ఎన్నిక మీద ఉండకపోవచ్చని నేను అనుకుంటున్నాను. సో ఓవరాల్గా కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ చేయండి. Thank you very much.